పురాణము శిష్టాచారము అంతరాత్మ ఈ ఐదు ధర్మాన్ని చెప్తాయి ఈ ఐదు చెప్పిన ధర్మాన్ని లోకంలో మిగిలిన వాళ్ళందరూ కూడా ధర్మ ప్రచారము అన్న పేరుతో ప్రచారం చేస్తారు అందరూ ఆ మార్గంలో వెళ్ళాలి అని ధర్మాన్ని శాస్త్రం ధ్రియతేవా జనయిరితి ధర్మం అని పిలిచింది అమరకోశమని అని సంస్కృత నిఘంటువు అనుకుంటారు చాలా మంది కాదు అది సంస్కృత నిఘంటువు సంస్కృత భాషలో ఉన్న పదాలకి అర్థాలు చెప్తుంది అంటారు పొరపాటు అది అమరసింహుడు అని ఆయన ఒక జైనుడు ఆయన ఈ అమరకోశాన్ని రచన చేశాడు శంకర భగవత్పాదులతో ఒకప్పుడు ఆయన వాదన చేసి ఓడిపోయాడు ఓడిపోతే ఆయనకి బాధ కలిగింది శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయానని తాను వ్రాసిన గ్రంథములన్నింటినీ తగలబెట్టేశాడు శంకరాచార్యుల వారు పరుగు పరుగునొచ్చి ఏమయా నువ్వు నాతో సిద్ధాంతంలో వాదించడంలో ఓడిపోయావు అంత మాత్రం చేత అమరకోశం కాల్చేస్తావా అమరకోశం నువ్వు అద్భుతంగా రచించిన గ్రంథం దాన్ని ఎందుకు కల్చేస్తావు అందులో ఏ దోషం లేదు ఆప్ చేయమని అమరకోశాన్ని రక్షించారు అమరసింహుడు రచించాడు కాబట్టి దానికి అమరకోశము అని పేరొచ్చింది అమరకోశంలో ఏది చెప్తారో అది చాలా వాటి విషయంలో అది ఏం చెప్పిందో అది సాధికారికంగా తీసుకుంటారు లోకంలో ధర్మము అన్న మాటకి అమర కోసం ద్రియతేవా జనయితి ధర్మం అంటు ఎవరు అనుష్ఠించారో వాడు ధర్మాత్ముడు తెలిసి ధర్మాత్ముడు కాడు ధర్మాత్ముడు అన్న మాటకి ధర్మ మిరిగినవాడు అన్న మాటకి మధ్యలో మహాసముద్రాలంత వ్యత్యాసం ఉంటుంది మీరు ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది ధర్మం తెలియడం వేరు ధర్మాన్ని ఆచరించడం వేరు ప్రాణం పోయినా సరే ధర్మాచరణంలో నేను వెనుకడుగ వెయ్యను అన్న పూనిక ఉన్నవాడెవరో వాడు శాశ్వతత్వాన్ని పొందుతాడు ఎన్ని తెలుసున్నా ధర్మాచరణమునందు అనురక్తి లేని వాడెవరో వాడు లోక కంట కూడా అయిపోతాడు మీకు నేను ఒక్క ఉదాహరణ చూపిస్తాను రావణాసురుడికి ధర్మం తెలియదు అని మీరు అనుకుంటే పొరపాటు రావణాసురుడికి తెలియని ధర్మం ఏమీ లేదు సమస్త వేద వేదాంగములు చదువుకున్నాడు ఆయనే మామూలు మనిషిగాడు ఆయన ఆయన సాక్షాత్తు విశ్రవశ బ్రహ్మ యొక్క కుమారుడు విశ్రవశ బ్రహ్మ పులశ్చ బ్రహ్మ యొక్క కుమారుడు పులశ్చ బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క మానసికంగా ఆయన సృజించిన ప్రజాపతులలో ఒకడు అందుకని స్వయంగా ఆయనకి ముత్తాత చతుర్ముఖ బ్రహ్మగారు అంతటి బ్రహ్మ తేజస్సులో వచ్చినవాడు అటువంటి బ్రహ్మవంశంలో వచ్చాడు ఆయనకి తెలియనివేం లేవు సుందరకాండ చదవండి చదవండి సుందరకాండ పారాయణ చెయ్యండి అని ఎందుకంటారంటే సీతమ్మ ఒక ప్రశ్న వేసింది అందులో ఇహసంతో నవాసంతి సతోవా వా నానువర్తసే తదాహి విపరీతాతే బుద్ధి వర్జిత అని అడిగింది నీకు ధర్మం తెలియదా ధర్మం నీకు తెలియదు అని అనుకోవడం సాహసం సాహసంశమా రావణ నీకు ధర్మం తెలుసు ఎందుకంటే వేద వేదాంగములు చదువుకున్నావు ఇక్కడ చెప్పేవాళ్ళు లేరా చెప్పేవాళ్ళు లేరనుకోవడానికి వీలు లేదు విభీషణుడున్నాడు భార్య ఉంది మండోదరి ధర్మం చెప్తుంది కైకసి ఉంది తల్లి ఇంతమంది ఉన్నారు నువ్వు వినవు ధర్మాన్ని ఆచరించాలనేటటువంటి ఉత్సాహం నీకెందుకు లేదు దీని పర్యవసానం ఏమిటో తెలుసా రావణ పరమ భయంకరంగా ఉంటుంది ధర్మాచరణ చెయ్యని వాడి జీవితం చిట్ట చివరికి ఎంత భయంకరంగా వెళ్ళిపోతుంది అని చెప్పే అంటే శాస్త్రాలు ఈశ్వరుడు ఒక్క శాసనమే చేస్తారు ఆయనేం పెద్ద దండించక్కర్లేదు ఏదో కష్టపెట్టేయక్కర్లేదు నీ మలమూత్రములను నువ్వు లేచి విసర్జించలేవు చాలు అందుకే మృత్యు దేవత అంటారు సనాతన ధర్మంలో మృత్యుని దేవతగా చెప్పినటువంటి వాళ్ళు ఉండరు ఎందుకు దేవత అయిందంటే ఈ శరీరం తన మలాన్ని తాను తన మూత్రాన్ని తాను విసర్జించకుండా మంచంలో ఉండిపోయింది అనుకోండి తింటుంది తాగుతుంది ఆ రెండూ చేయదు అలా చేయకపోతే భార్యకి కూడా బరువు అయిపోతుంది కొన్నాళ్ళు చూసి అంటారు అబ్బా ఇంత కష్టపడిపోయే కన్నా అంటారు ఇంకేం పూర్తి చేయాలి నాకు దేవాలయ ధర్మాదాయ శాఖలో చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక అధికారితో పరిచయం ఉండేది పాపం ఆయన ఉత్తముడే చాలా మంచివారే జన్మాంతాన్ని వైరాణి అసలు చనిపోయిన వారి గురించి తప్పు మాట్లాడకూడదు కూడా మరి భార్య గారు ఒకసారి నేను ఉపన్యాసం చెప్తుంటే నా దగ్గరికి వచ్చి అయ్యా మీరు మీకు నా భర్త పరిచయం కదా ఒక్కసారి వచ్చి చూడండి ఆయన మిమ్మల్ని చూస్తే సంతోషిస్తారు అంది పుసుక్కుని నేను అనుకున్నాను ఆయన్ని చూడ్డానికే కదా అనుకుని ఆయనే రావచ్చు కదా ఓపికన్నవాడే కదా అని మా ఆయన ఎందుకు రాలేదన్నారు ఒంట్లో బాగోలేదండి మనసల్లో పడుకున్నారు అని అంటే నేను అనుకున్నాను జ్వరం వచ్చింది అనుకున్నాను తప్పకుండా వస్తానమ్మా అని తగుదునమ్మా అని వేసుకుని వాళ్ళ ఇంటి దగ్గర దిగి పైకి వెళ్ళాడు ఆవిడ తిన్నగా తీసుకెళ్ళి ఓ గది తలుపులు తీసి వెళ్ళండి అది ఆవిడ బయట నుంచింది ఒకే అడుగు లోపల పెట్టి బయటికి వెళ్ళిపోయింది అందులో నేను ఆయన్ని గుర్తుపట్టలేకపోయాను చిక్కి శల్యం అయిపోయాడు అందులోనే మలమూత్రములు విసర్జిస్తున్నాళ్ళ ఉంది పరమ దుర్గంధం చలికంపని మనిషి శరీరాన్ని విడిచిపెట్టే ముందు వస్తుంది శరీరంలోంచి అటువంటి చలికంపు గదంతా పట్టి